Mega fans get ready, ఆ స్టార్ డైరెక్టర్తో చిరు నెక్స్ట్ మూవీ. కల్కి సినిమాతో వరల్డ్ వైడ్గా ఎక్కడ విన్నా కూడా ఇప్పుడు నాగ్ అశ్విన్ పేరే వినబడుతుంది. కల్కి సినిమాతో ఇంతటి ప్రభంజనాన్ని సృష్టించారు ఈ డైరెక్టర్. అంతేకాదు, ఇప్పటి వరకు దర్శకధీరుడు రాజమౌళికి పోటీ ఎవరూ లేరు అని అనుకునే సమయంలోనే నాగ్ అశ్విన్ రాజమౌళికి పోటీ ఇచ్చే డైరెక్టర్గా వచ్చారు. ఇక ఇటీవల విడుదలైన కల్కి సినిమా ఎంతటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పార్ట్ వన్ ఇంతలా ఉంది అంటే మరి పార్ట్ టూ ఇంకెలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఊహకందని విధంగా పార్ట్ టూ రాబోతుంది అంటూ ఇదివరకే వెల్లడించారు నాగ్ అశ్విన్. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు నాగ్ అశ్విన్ సినిమాలకు సంబంధించి ఓ ఆసక్తికర విషయం బయటకొచ్చింది. చిరంజీవితో సినిమాకు సంబంధించిన వార్త ఇప్పుడు వార్త వైరల్ అవుతుంది. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో చిరంజీవి సినిమా ఉండబోతుందని వార్తలు ఊపందుకున్నాయి. దీనికి సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. దీంతో ఈ కాంబినేషన్ సెట్ అవుతుందా అనే టాక్ ప్రారంభమైంది. కల్కి టూ తర్వాత నాగ్ అశ్విన్ చిరుతో సినిమా చేయాలనే ప్లాన్ ఉందని టాక్. కల్కిని మించి అది ఉండబోతుందని అంటున్నారు. కల్కి సినిమాలో అశ్వత్థామ పాత్రలో బిగ్ బి అమితాబ్ని ఒక రేంజ్లో చూపించారు నాగ్ అశ్విన్. అయితే అదే రేంజ్లో చిరంజీవితో చేసే సినిమా కూడా ఒక రేంజ్లో ఉంటుందని చెప్పవచ్చు. చిరుతో నాగ్ అశ్విన్ సినిమా అనగానే మెగా ఫ్యాన్స్ సూపర్ ఎగ్జైట్ అవుతున్నారు. ప్రస్తుతం చిరంజీవి సోషియో ఫ్యాంటసీ చిత్రం చేస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర అనే సినిమాలో నటిస్తున్నారు. పురాణాలు, సోషల్ ఎలిమెంట్లు మేళవించి ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. భారీ బడ్జెట్తో భారీ కాస్టింగ్తోనే దీన్ని తెరకెక్కిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్, మీనాక్షి చౌదరి, సురభి, ఇషా చావ్లా వంటి భామలు మెరవబోతున్నారు.